నమస్తే సీమరాజా.
నమస్తే.
ycp ని ఫుల్ జోష్ ఇచ్చే ఒక విషయం మన మా ముందుకైతే వచ్చింది. పోసాని మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నాడంట.
పోసాని మళ్ళా రాజకీయాల్లోకి వస్తున్నాడంటే ఖచ్చితంగా రావాలా. ఎందుకంటే మొన్న జరిగిన ట్రీట్మెంట్ ఏదైతే ఉన్నదో దానికి మళ్ళీ ఆయన ఏంటంటే ఎట్లా ట్రీట్మెంట్ ఇచ్చినారు. సరే, ఇప్పుడు మనం ఖచ్చితంగా అన్నకైతే ఎటా ఎవరు లేరు మాట్లాడేవాళ్ళు, ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. అంటే పోసాని కృష్ణమురళి చూస్తే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గాన్ని తిట్టడమే లక్ష్యం ఏంది ఎవరిదంటే మా జగనన్నది. సో మా జగనన్న కమ్మ సామాజిక వర్గాన్ని తిడతా ఉంటే ఆనందపడతాడు కాబట్టి అందుకోసమని మళ్ళీ ఏమన్నా పోసాని కృష్ణమురళికి ఒక కటిల్ సంచి లేక ఏదో మొన్న ఏదో పంపించినట్టుగా ఉండాది.
ఇప్పుడు మొన్నటిదాకా పది పద్నాలుగు స్టేషన్లు అంటూ తిరిగినాడు, అంటే ఆ వార్తలు సరిపోలేదనే
ఆ వాతలు సరిపోలేదని అంటే ఇచ్చిన సంచులు అట్టుంటాయి. ఇప్పుడు ఎన్ని సంచులు ఇచ్చినారు ఏమి అంటే అది ఎవరికి తెలుసో తెలియదు. ఇంతకుముందు ఏంటంటే డైరెక్ట్గా పోసానే సంచులు తీసుకుంటా ఉన్నాడు. ప్రస్తుతం ఏంటంటే అంటే ఆ సంచులు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోయినాయి. అంటే మనోడు జైలు చుట్టూ స్టేషన్ చుట్టూ తిప్పుతా ఉన్నారు కదా, ఇప్పుడు డైరెక్ట్గా వాళ్ళకే పోవడంతో వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇంట్లో వాళ్ళ ఒత్తిడి మేరకు కూడా ఆయన ఖచ్చితంగా పోలీసు వాళ్ళకైతే ఇంతకుముందు పోలీసు వాళ్ళు ఇచ్చింది మర్చిపోయినాడు.
అందుతున్న సమాచారం ఏంటంటే కొడాలి నాని లిస్టులోకి పోసాని కృష్ణమురళి వెళ్ళిపోయినాడు. ఇంకా మూడు నాలుగేళ్లకు మించి టైం లేదు కాబట్టి ఈ లోపు డబ్బులు దండుకొని బ్యాంక్ అకౌంట్లో వేసుకొని వాళ్ళ కుటుంబాన్ని క్షేమంగా పెట్టుకోవాలనేది పోసాని ఆలోచనగా మాకైతే అర్థమవుతోంది.
పోసాని అంటే మా అన్న ఆయన సినిమాల్లో కూడా సంపాదించినాడే, మా అన్న ఇచ్చిన దాంతోనే బతకడంలే, మా అన్న చేసిన దాంతో బతకడంలే. పోసాని బ్రహ్మాండంగా సినిమాల్లో అయితే సంపాదించినాడు, కానీ ఆశావాది. ఇద్దరు కొడుకులు బ్రహ్మాండంగా హైదరాబాద్లో స్థిరాస్తులు ఉన్నాయి. ఆయన మీడియా ముఖంగానే చెప్పినాడు ఏమని, వంద కోట్ల రూపాయలు నా దగ్గర ఆస్తులు ఉన్నాయి, నాకేం ఇబ్బంది ఏం లేదు, నాకు ఏ పని లేకన్నా అని. ఇప్పుడు మొన్నటికి మొన్న చూసుకుంటే ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా ఈరోజు ఏంటంటే ఆయన మాట్లాడినటువంటి అంటే అంత అసభ్యకరంగా మాట్లాడినాడు. ఎందుకంటే డబ్బుకు ఈరోజు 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 అదే ఇప్పుడు సినిమా వాళ్ళు రానీరు, ఇటు ఇంకొక పార్టీ వాళ్ళు రానీరు, చేర్చే గీతే మా జగనన్న పార్టీలోనే ఉండాలా, వేరే పార్టీలోకి పోయే అవకాశాలు లేవు.
సాటి సాటి కార్యకర్తగా మీరు ఎట్ట ఫీల్ అవుతున్నారు?
ఏం నేనైతే బ్రహ్మాండంగా ఆయన ఆహ్వానించబ్బా. ఎందుకంటే మంచి ఉండాలా చెడ్డ ఉండాలి. నేను మంచి చెప్తా ఉంటే వీడు చెడ్డ చేయిద్దా? ఇప్పుడు మంచి ఉండాలి చెడ్డ ఉండాలా? నేను మంచి చెప్తా, వాడు చెడ్డ చెప్తాడు. ప్రజలు ఏది నచ్చితే దాన్ని స్వీకరిస్తారు.
ఇది వరకు చేసినట్లు అయిన బూతులు, నీ అమ్మ నీ అక్క నీ బూతులు వాడటము, pawan kalyan కూతురు గురించి మాట్లాడటము, ఇటువంటి వ్యాఖ్యలు చేసే అవకాశం ఉందా? అదే ఇది తప్ప
మొన్న జరిగిన ట్రీట్మెంట్ను ఆధారంగా చేసుకుంటే మాట్లాడడనే అనిపిస్తూ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మేము అధికారంలో లేము, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది. మరి నాకు తెలిసి అయితే ఇంకా అటువంటి భాష మాట్లాడడం అనేది నా ముఖ్య ముఖ్యంగా కాదు, నా గట్టి నమ్మకం.
మొత్తం మీద అంటే రెడ్ బుక్ రాజ్యాంగం పుష్టిగా పరిపుష్టిగా జైల్లో ఉండి చదువుకొని వచ్చాడంటావు.
బాగానే చదివినాడు కదా మరి. అది మళ్ళీ అంబటి రాంబాబు అన్న కూడా చెంపలు పట్టుకొని మరీ ఏదో చెప్తా ఉన్నాడు, అంటే మాట్లాడలేకుండా కూడా చెప్తున్నాడు అంటే మరి బాగానే జరిగినట్టే అని నా ఫీలింగ్.
కానీ మేము చూసిన విజువల్స్కి మీరు చెప్తున్న దానికి పొంతనే లేదు. ఆ రోజు అంబటి రాంబాబు బయటకు వచ్చి మీడియా ప్రెస్ మీట్ పెట్టి
కానీ నేను ఇంకొక మాట చెప్తాను మీకు ఈడ. ఇప్పుడు పోసాని కృష్ణమురళి మళ్ళా రాజకీయాలు ప్రస్తావన తెచ్చాడు అంటే ప్రస్తావన తెచ్చాడు, ఎందుకంటే ఆయనకు జరిగినటువంటి అవమానం అట్టున్నది. ఇప్పుడు ఆయన మాట్లాడింది అవమానంగా ఫీల్ అవ్వడంలే, నాకు జరిగింది అవమానం కదా, ఇంకా పక్కన వాళ్ళకి ఎవరికి జరగలేదు కదా అవమానము, నాకే అవమానం జరిగింది. నా ఇంట్లోకే పోలీసు వాళ్ళు వచ్చినారు, నా భార్యనే పోలీసు వాళ్ళు మాట్లాడించినారు, పోలీసు వాళ్ళతో నా భార్యతోనే మాట్లాడినారు అని అని ఈ మనిషి అనుకుంటున్నాడు. ఈయన మాట్లాడినటువంటి మాటలు, ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు చూచే రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరూ కూడా చెప్పు తీసుకొని కొడతారు. మా పార్టీ అయినా కూడా నేను నిజాలు నిర్భయంగా చెప్తా, ఎవడికి భయపడి ఎవడికి అది ఇది అని చేసేటువంటి వాడిని కూడా కాదు నేను.
ఏది ఏమైనప్పటికీ ఒక అంతర్జాతీయ కార్యదర్శిగా మీరు
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి మర్చిపోతున్నాను.
క్షమించండి క్షమించండి సీమరాజు గారు, మీ ycpతో పెట్టుకోవాలంటేనే గుండెల్లో పిడుగులు పడినట్టుంటుంది మాకు. మీరేం చెప్తారు పోసాని మురళి గురించి ఫైనల్గా?
ఫైనల్గా పోసాని కృష్ణమురళి నేనైతే ఆహ్వానిస్తా. అందులో భాగంగా ఇంకేందంటే ఇకనైనా మర్యాదగా మట్రంగా ఉండి రాబోయే రోజుల్లో ఏదన్నా జగనన్నకు మంచి చేయకపోయినా కూడా చెడ్డ అయితే చేయకుండా ఉంటే చాలు. ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, కూటమి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, ప్రతి ఒక్కరిని ఎవరినైనా కూడా chandrababu నాయుడు గారే చెప్పినాడు, సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎవరైనా సరే మహిళల్ని కానీ ఇంకా ఇతర ఇతర అసభ్యకరమైనటువంటి పోస్టులు కానీ అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసే రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన పార్టీలో ఉండే వాళ్ళు మాట్లాడినటువంటి వ్యక్తులందరూ ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో కూడా రాష్ట్ర ప్రజానీకం అయితే చూసినారనేది నేను స్పష్టంగా తెలియజేస్తాను.
మీకున్నంత విఘ్నత మీ పార్టీలో అందరికీ ఉంటే బాగుండు. ధన్యవాదాలండి.